ఇది Praja Chaithanyam 2024 Andhra ఎన్నికలకు సంబంధించి మరో అప్డేట్తో మేము ముందుకు వచ్చాము. మేము ఈరోజు ఆత్మసాక్షి అనే ఒక సర్వే సంస్థ అందిస్తున్న సర్వేని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ atmasakshi survey వాళ్ళు ఏ విధంగా వీళ్ళు సర్వే కొనసాగింది, ఎలాంటి ఫ్యాక్టర్స్ని తీసుకుని సర్వే చేశారు, ఈ ఎన్నికల్లో ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి విజయాన్ని సాధించబోతున్నారు, చివరిగా ఏ పార్టీ గవర్నమెంట్ని ఫామ్ చేయబోతుంది, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది వంటి అనేక విషయాలు వీళ్ళు చాలా క్షుణ్ణంగా క్రోడీకరించి ఈ సర్వే మనకి అందించారు. ఒకసారి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆంధ్ర ఎన్నికల్లో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 115 నుంచి 126 సీట్లతో అధికారంలోకి రాబోతుందని చెప్పి ఈ సర్వే మనకు చెబుతుంది. టీడీపీ అలయన్స్కి 49 నుంచి 60 సీట్లు వచ్చే అవకాశం ఉందని వీళ్ళు చెబుతున్నారు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 50% ఓట్ షేరింగ్తో ఈసారి భారీ విజయాన్ని దగ్గరగా ప్రయాణిస్తున్నట్టు చెప్తున్నారు. టీడీపీ అలయన్స్ 46.25% ఓటింగ్ గెలుచుకుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 2.2% ఓటింగ్ తీసుకుందని, అదర్స్ 1.55% ఓటింగ్తో బరిలో ఉన్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. మొత్తానికి atmasakshi survey మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఈసారి కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేసే ఛాన్స్ ఉన్నట్టు చెప్తున్నారు. ఈ సర్వే ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళల ఓటింగ్ 53%, టీడీపీ అలయన్స్ 45%, అదర్స్కి 2% ఉంది. మేల్ ఓటింగ్ 48%, టీడీపీ అలయన్స్కి 50%, అదర్స్కి 20% ఉంది. ఆ రూరల్ ఓటింగ్ అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 53%, టీడీపీ అలయన్స్కి 46%, అదర్స్కి 1% ఓటింగ్ ఇక్కడ కనిపిస్తుంది. అలాగే అర్బన్ ఓటింగ్ అంటే పట్టణాల్లో ఉన్నవారు 47% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే 51% టీడీపీ అలయన్స్కి ఓటేస్తే 2% మంది అదర్స్కి ఓటేశారు. Poor and very poor voting అన్నమాట. అంటే పేదలు, ఇంకా మధ్యతరగతికి కింద ఉన్న వ్యక్తులందరూ కూడా 51% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే 47% టీడీపీ అలయన్స్కి వేశారు, 2% అదర్స్కి వేశారు. బీసీ ఓటింగ్, బీసీ కేటగిరీకి చెందిన వ్యక్తులందరూ కూడా 50% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు. టీడీపీ అలయన్స్ 49% మంది, అదర్స్కి 1%. అలాగే ముస్లిం అంటే మైనారిటీ వాళ్ళు 64% మంది వైసీపీ అండ్ 34% మంది టీడీపీ అలయన్స్కి సపోర్ట్ చేశారు, అదర్స్కి 2% మంది సపోర్ట్ చేశారు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్లో 45% మంది వైసీపీకి సపోర్ట్ చేస్తే టీడీపీ అలయన్స్కి 54% మంది, అలాగే అదర్స్కి 1% మంది వీళ్ళు ఇక్కడ సపోర్ట్ చేయడం మనం చూస్తున్నాం.
అలాగే వీళ్ళు ఒక మెయిన్ క్వశ్చన్ పేపర్ను కూడా తయారు చేశారు. ఈ క్వశ్చనర్ ద్వారా వీళ్ళు ఈ సర్వే కండక్ట్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. చీఫ్ మినిస్టర్గా ఎవరు వస్తే బాగుంటుంది లాంటి అనేకమైన క్వశ్చన్లు వీళ్ళు ప్రజల నుంచి వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని ఈ సర్వే కండక్ట్ చేస్తున్నట్టు కూడా మనం చూస్తున్నాం. ఈ సర్వే ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విన్ కాబోతుంది, టీడీపీ ఈ ఎన్నికల్లో లూజ్ కాబోతుందని వీళ్ళు చెప్తున్నారు. మరి వైఎస్ఆర్ టీడీపీ పార్టీ ఈ ఎన్నికల్లో ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, వైసీపీ పార్టీ ఈ ఎన్నికల్లో గెలవడానికి గల కారణాలు ఏంటి అనేవి కూడా వీళ్ళు ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. వీటిని లాస్ట్లో మనం చూద్దాం. ముందుగా వివిధ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ పార్టీలు గెలవబోతున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. Srikakulam, Ichchapuram TDP, Palasa YSRCP, Tekkali TDP, Pathapatnam YSRCP, Srikakulam YSRCP, Amadalavalasa TDP, Etcherla YSRCP, Rajam YSRCP, Palakonda YSRCP, Narasannapeta YSRCP, Vizianagaram సంబంధించి Bobbili YSRCP, Srungavarapukota TDP, Nellimarla YSRCP, Vizianagaram YSRCP, Gajapati Nagaram YSRCP, Parvathipuram YSRCP, Saluru YSRCP, Kurupam YSRCP, Cheepurupalli YSRCP. విశాఖపట్నంలో Payakaraopeta TDP, Anakapalli Janasena, Gajuwaka YSRCP, Chodavaram YSRCP, Araku valley YSRCP, Madugula YSRCP, Narsipatnam YSRCP, Paderu YCP, Yelamanchili YCP, Bheemili TDP, Pendurthi Janasena, Visakhapatnam east TDP, Visakhapatnam south YCP, Visakhapatnam north YCP, Visakhapatnam west YCP గెలుచుకుంటాయని వీళ్ళు చెప్తున్నారు. ఈస్ట్ గోదావరి జిల్లాల్లో పత్తిపాడు వైసీపీ, పిఠాపురంలో మాత్రం హోరాహోరీ కొనసాగుతుంది. అక్కడ పవన్ కళ్యాణ్, వంగ గీత వీళ్ళిద్దరి మధ్య పోరుంది. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో వీళ్ళు కూడా డిసైడ్ చేయలేని పరిస్థితి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కాకినాడ రూరల్లో టీడీపీ, పెద్దాపురం నుంచి టీడీపీ, కాకినాడ సిటీ నుంచి వైసీపీ, ముమ్మిడివరం నుంచి టీడీపీ, రామచంద్రపురం నుంచి వైఎస్ఆర్సీపీ, అమలాపురం నుంచి వైసీపీ, రాజోల్ నుంచి జనసేన, కొత్తపేట నుంచి టీడీపీ, మండపేట నుంచి టీడీపీ, రాజానగరం నుంచి వైసీపీ, రాజమండ్రి సిటీ నుంచి వైసీపీ, రాజమండ్రి రూరల్ నుంచి టీడీపీ, జగ్గంపేట నుంచి టీడీపీ, రంపచోడవరం నుంచి వైసీపీ, పి గన్నవరం నుంచి వైసీపీ, అనపర్తి వైసీపీ, తుని వైసీపీ గెలుస్తాయని వీళ్ళు ఈస్ట్ గోదావరిలో ఈ స్థానాలు గెలుచుకుంటాయని వీళ్ళు ఈ సర్వేలో చెప్తున్నారు. వెస్ట్ గోదావరి నిడదవోలులో వైసీపీ, ఆచంట వైసీపీ, పాలకొల్లులో టీడీపీ, ఉంగుటూరులో YCP, Eluru YCP, Polavaram YCP, Chintalapudi YCP, Denduluru YCP, Gopalapuram YCP, Tadepalligudem Janasena, Kovvur TDP, Narsapuram నుంచి జనసేన, భీమవరం వైసీపీ, ఉండి నుంచి వైసీపీ, తణుకు నుంచి టీడీపీ గెలుస్తాయని వీళ్ళు అంచనా వేస్తున్నారు. కృష్ణా జిల్లాకు సంబంధించి నూజివీడు వైసీపీ, తిరువూరు నుంచి YCP, Gannavaram TDP, Kaikaluru YCP, Penamaluru TDP, Pedana నుంచి వైసీపీ, పామర్రు నుంచి వైసీపీ, విజయవాడ సెంట్రల్ నుంచి TDP, Jaggayyapeta YCP, Mylavaram TDP, Nandigama నుంచి వైసీపీ, గుడివాడ నుంచి వైసీపీ, విజయవాడ ఈస్ట్ నుంచి వైసీపీ, విజయవాడ వెస్ట్ నుంచి వైసీపీ, మచిలీపట్నం నుంచి వైసీపీ, అవనిగడ్డ నుంచి జనసేన అభ్యర్థులు గెలుస్తారని వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాలో Gurazala TDP, Tadikonda YCP, Chilakaluripet TDP, Vinukonda YCP, Vemuru YCP, Ponnur YCP, Pedakurapadu YCP, Macherla YCP, Sattenapalli TDP, Narasaraopet YCP, Guntur east నుంచి వైసీపీ, తెనాలి నుంచి YCP, Mangalagiri TDP, Bapatla YCP, Prathipadu నుంచి వైసీపీ, గుంటూరు వెస్ట్ నుంచి వైసీపీ, రేపల్లె నుంచి టీడీపీ అభ్యర్థులు గెలుస్తారని వీళ్ళు ఈ సర్వేలో అంచనా వేస్తున్నారు. ప్రకాశం నుంచి Chirala YCP, Ongole TDP, Kandukur YCP, Kondapi TDP, Kanigiri YSRCP, Darsi YCP, Parchur నుంచి టీడీపీ, అద్దంకి నుంచి టీడీపీ, సంతనూతలపాడు నుంచి YCP, Markapuram YCP, Giddalur YCP, Yerragondapalem నుంచి కూడా వైసీపీ గెలుస్తుందని వీళ్ళు చెప్తున్నారు. నెల్లూరు జిల్లా నుంచి సర్వేపల్లి నుంచి వైసీపీ, ఉదయగిరి నుంచి YCP, Venkatagiri YCP, Kavali YCP, Gudur TDP, Sullurpeta నుంచి వైసీపీ, ఆత్మకూరు నుంచి YCP, Kovvur TDP, Nellore city TDP, Nellore rural నుంచి వైసీపీ గెలుస్తాయని వీళ్ళు ఇక్కడ మనకి వీళ్ళ సర్వేలో మనకి చెప్తున్నారు. కడప నుంచి వైసీపీ, మైదుకూరు నుంచి వైసీపీ, కోడూరు నుంచి వైసీపీ, బద్వేల్ నుంచి వైసీపీ, రాయచోటి నుంచి వైసీపీ, పులివెందుల నుంచి వైసీపీ, కమలాపురం నుంచి వైసీపీ, జమ్మలమడుగు నుంచి వైసీపీ, ప్రొద్దుటూరు నుంచి టీడీపీ, రాజంపేట నుంచి వైసీపీ గెలుస్తాయని వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి వైసీపీ, డోన్ నుంచి వైసీపీ, పత్తికొండ నుంచి వైసీపీ, బనగానపల్లి నుంచి టీడీపీ, ఆళ్ళగడ్డ నుంచి వైసీపీ, కోడుమూరు నుంచి వైసీపీ, శ్రీశైలం నుంచి వైసీపీ, కర్నూలు నుంచి టీడీపీ, ఆలూరు నుంచి YCP, Nandyal YCP, Yemmiganur YCP, Mantralayam YCP, Panyam YCP, Adoni నుంచి వైసీపీ అభ్యర్థులు గెలుస్తారని వీళ్ళు అంచనా వేస్తున్నారు. చివరిగా అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా నుంచి రాప్తాడు వైసీపీ, రాయదుర్గ్ నుంచి వైసీపీ, ఉరవకొండ నుంచి టీడీపీ, హిందూపూర్ నుంచి టీడీపీ, మడకశిర నుంచి వైసీపీ, పుట్టపర్తి నుంచి వైసీపీ, పెనుగొండ నుంచి టీడీపీ, కదిరి నుంచి వైసీపీ, ధర్మవరం నుంచి వైసీపీ, గుంతకల్లు నుంచి వైసీపీ, తాడిపత్రి నుంచి వైసీపీ, సింగనమల నుంచి వైసీపీ, అనంతపూర్ అర్బన్ నుంచి వైసీపీ, కళ్యాణదుర్గం నుంచి కూడా వైసీపీ ఈసారి ఎన్నికల్లో గెలవబోతుందని వీళ్ళు చెప్తున్నారు. చివరిగా చిత్తూరు జిల్లా Madanapalle YCP, Chandragiri YCP, Kuppam TDP, Palamaner YCP, Pileru TDP, Punganur నుంచి YSRCP, Srikalahasti YCP, Thaballapalle YCP, Tirupati YCP, Satyavedu YCP, Nagari TDP, Gangadhara Nellore YSRCP, Chittoor YSRCP, Puthalapattu నుంచి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే వీళ్ళు 175 నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 126 సీట్లలో గెలుస్తుంది. అలాగే టీడీపీ అలయన్స్ మొత్తంగా 49 సీట్లలో గెలుపొందుతుందని కూడా చెప్తున్నారు. ఇక జిల్లాల వైజ్గా వీళ్ళు ఇచ్చారు. శ్రీకాకుళం 10లో 7 వైసీపీ, 3 టీడీపీ, విజయనగరం నుంచి 9లో 8 వైసీపీ, 1 టీడీపీ, విశాఖపట్నం 15లో 10 వైసీపీ, 5 టీడీపీ, ఈస్ట్ గోదావరి నుంచి 19లో 10 వైసీపీ, 9 టీడీపీ, వెస్ట్ గోదావరి నుంచి 15లో 10 వైసీపీ, 5 టీడీపీ, కృష్ణా జిల్లా నుంచి 16లో 11 వైసీపీ, 5 టీడీపీ, గుంటూరు 17లో 12 వైసీపీ, 5 టీడీపీ, ప్రకాశం జిల్లా నుంచి 12లో 8 వైసీపీ, 4 టీడీపీ, నెల్లూరు నుంచి 10లో 7 వైసీపీ, 3 టీడీపీ, కడప నుంచి 10లో 9 వైసీపీ, టీడీపీ 1, కర్నూలు నుంచి 14లో 12 వైసీపీ, 2 టీడీపీ, అనంతపురంలో 14లో వైసీపీ 11, 3 టీడీపీ, చిత్తూరు నుంచి 14లో 11 వైసీపీ, టీడీపీ 3. మొత్తంగా 126 సీట్లతో ఈ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ భారీ ఘన విజయాన్ని అందుకోబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని వీళ్ళు సర్వేలో చెప్తున్నారు. కూటమి ఈసారి మళ్ళీ రెండోసారి ఘోరంగా ఓడిపోబోతుందని, కేవలం 49 సీట్లకు పరిమితం అవుతుందని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే కూటమి ఇంత ఘోరంగా ఈ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోబోతుంది, దానికి గల కారణాలు ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 126 సీట్లకు ఎందుకు పరిమితం అయ్యింది, మిగిలిన స్థానాల్లో అంటే మిగిలిన 49 స్థానాల్లో ఎందుకు ఓడిపోబోతుంది, వాళ్ళు చేసిన తప్పులు ఏంటి వంటి అంశాలను కూడా వీళ్ళు సర్వేలో మనకి వెల్లడించడం జరిగింది. ఒకసారి వాటిని కూడా మనం చూద్దాం.
టీడీపీ కూటమి పార్టీ ఎందుకు ఎన్నికల్లో ఓడిపోబోతుందో ఇప్పుడు చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండ్ టీడీపీ కూటమి వాళ్ళ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ మనం ఒకసారి చూసుకుంటే, టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ప్రజలకు ఎలాంటి అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఏ విధంగా భద్రత కల్పించగలరో చెప్పి ప్రజల విశ్వాసం పొందడంలో పూర్తిగా విఫలమయ్యారు. అంటే వాళ్ళ మేనిఫెస్టో కానీ, వాళ్ళు ఏ విధంగా ఫ్యూచర్లో ముందుకెళ్ళబోతున్నారు, ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు, ఎలాంటి మంచి చేస్తారు వంటివి వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలం అవడం వల్ల వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోబోతున్నారు. మొదటి రీజన్. రెండోది, ప్రజలలో ఈ కూటమిపై పూర్తి నమ్మకం కలిగించలేకపోయారు. ఓవైపు ఒకసారి జనసేనతో కూటమి, తర్వాత కొద్ది రోజులు పోయాక బీజేపీతో కూటమి, మొత్తంగా ప్రజలందరికీ కూటమి పైన నమ్మకం లేదు. మేనిఫెస్టో ఇచ్చినప్పుడు నరేంద్ర మోదీ ప్రతినిధి ఉండరు. ఈ విధంగా మొత్తానికి కూటమి అంటే వాళ్ళ వాళ్ళకు విభేదాలు ఉన్నాయి, సీట్లు పంచుకోవడంలో కానీ చాలా విషయాల్లో. కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కాదు, ప్రజలకు సంక్షేమం ఉండదని చెప్పి ప్రజలెవరూ కూడా కూటమిని నమ్మలేదు. అందువల్లే వారు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోబోతున్నారు. నెక్స్ట్, ఎలక్షన్ క్యాంపెయిన్ విషయంలో మనం ఒకసారి చూస్తే వైఎస్ఆర్సీపీని అధికారంలో నుంచి తొలగించి తాము అధికారం చేపట్టడమే అజెండాగా ప్రభుత్వాన్ని, సీఎం జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగత విమర్శలు చేసి నెగిటివ్ క్యాంపెయినింగ్ చేయడం వల్ల టీడీపీ కూటమికి ఆశించిన ఫలితాలు రావు అనడంలో సందేహం లేదు. తాము ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకున్నప్పుడు వచ్చే 5 ఏళ్లలో ఎలాంటి మంచి పనులు చేస్తాము, ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, ప్రజలందరికీ ఎలాంటి మేలు చేస్తాము అని తాము ఆ ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్ళాలి తప్ప వాటన్నిటిని పక్కన పెట్టి నిరంతరం ఈరోజు ఎన్నికల క్యాంపెయినింగ్లో వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అధికారం నుంచి పక్కకు పెట్టేయాలి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేయడం వల్ల కూడా వాళ్ళు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోబోతున్నారు. నెక్స్ట్, టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో జనసేన బీజేపీలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల పంపిణీలో ఏ విధమైన శాస్త్రీయత, సీట్లు పంచుకోవడంలో ఎలాంటి శాస్త్రీయత లేదు. జనసేన బీజేపీకి కేటాయించబడ్డ 31 ఎమ్మెల్యే స్థానాల్లో సుమారుగా 20 నుంచి 21 ఎమ్మెల్యే స్థానాలు కోల్పోవడం చాలా క్లియర్గా కనిపిస్తుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. అంటే ఏదైతే కూటమి పార్టీలు ఉన్నాయో జనసేన బీజేపీ వీళ్ళు పోటీ చేస్తున్న 31 సీట్లలో 20 నుంచి 21 ఎమ్మెల్యే స్థానాలు ఈ రెండు పార్టీలు పూర్తిగా ఓడిపోబోతున్నాయి. అక్కడక్కడ గెలిస్తే 9 స్థానాల్లో తప్ప ఈ రెండు పార్టీలకు ఎలాంటి సీట్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళు సీట్లు పంచుకునేటప్పుడు ఎలాంటి శాస్త్రీయ పద్ధతుల్ని పాటించకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవే తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళు ఘోరంగా ఓడిపోబోతున్నారు. అది కూడా వాళ్ళ ఓటమికి ఒక ప్రధాన కారణం అని చెప్పి ఈ సర్వేలో మనకి వీళ్ళు చెప్పడం జరిగింది.
అలాగే టీడీపీ పోటీ చేస్తున్న 144 ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో సుమారు 22 స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎంపిక అనుకున్నంత స్థాయిలో లేదు. ఈసారి 175 నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యే అభ్యర్థులే దొరకడం లేదన్న ప్రచారం ఎన్నికలకు ముందు జోరుగా సమాజంలో చక్కర్లు కొట్టింది. సో 144 నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేస్తున్నప్పటికీ కూడా అందులో మళ్ళీ 22 స్థానాల్లో సరైన అభ్యర్థుల్ని పెట్టకపోవడం వల్ల కూడా వాళ్ళ ఓటమికి ప్రధాన కారణం అని చెప్పి ఈ సర్వే మనకి చెబుతుంది. ఇంకో రీజన్ ఏంటంటే బీజేపీతో టీడీపీ పొత్తు వల్ల ఏపీలో టీడీపీ పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో సుమారుగా 15 నుంచి 17 ఎమ్మెల్యే స్థానాల్లో టీడీపీ కోల్పోయే పరిస్థితి వచ్చిందని కూడా వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా గతంలో అప్పటి మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ధర్మ పోరాట దీక్షలు చేసి బీజేపీ ఆంధ్రాకు పోలవరం ఇవ్వలేదు, రైల్వే జోన్ కేటాయించలేదు, స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా ఆంధ్రాకి ఇవ్వలేదు అని చెప్పి నరేంద్ర మోదీ గారిపైన వ్యక్తిగతంగా ఎంతో విమర్శలు చేశారు. అలాంటి వ్యక్తితో ఈరోజు ఆయన పొత్తు పెట్టుకొని ఈరోజు మేము అభివృద్ధి చేస్తాము అని చెప్పి ఎన్నికలకు ముందు రావడం వల్ల కూడా ప్రజలెవరు కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మిన పరిస్థితి ఎన్నికల్లో కనిపించలేదు. ఇది కూడా వాళ్ళ ఓటమికి ప్రధాన కారణం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో సోషల్ ఇంజనీరింగ్తో పోల్చితే టీడీపీ పార్టీ పూర్తిగా విఫలం చెందిన విషయం అందరికీ తెలిసిందే, దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. విశ్వసనీయత అనే అంశాన్ని పరిశీలిస్తే టీడీపీ కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోను ప్రజలు పూర్తిగా నమ్మలేదు. ఎందుకంటే 2014లో టీడీపీ ఇచ్చిన మేనిఫెస్టోల అంశాలను పూర్తిగా అమలు చేయలేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 కానీ లేదంటే వాళ్ళు చెప్పిన హామీలను కానీ ప్రజలెవరు కూడా నమ్మలేదు. గతంలో కూడా వాళ్ళు చేయలేదు కాబట్టి ఎన్నికల్లో కూడా నమ్మలేదు. అదేవిధంగా మరోపక్క వైఎస్ఆర్సీపీ ప్రకటించిన నవరత్నాల పథకాలు, గ్రామీణ స్థాయిలో వాలంటీర్ సిస్టమ్, గ్రామ సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లపైన ప్రజలకు ఆదరణ, అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు విడుదల చేసిన మేనిఫెస్టో పెద్దగా ఆశించిన ఫలితాన్ని వాళ్ళ గెలుపుకు ఈ ఎన్నికల్లో వాళ్ళు ఆశించినట్టుగా ఫలితాన్ని తీసుకురాలేకపోయింది. ఈ గత ఎన్నికలకు ముందు 4 రోజులుగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పోల్ మేనేజ్మెంట్లో చాలా నియోజకవర్గాల్లో విఫలం చెందినట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. కొన్ని ప్రచార మాధ్యమాల్లో ఉపయోగించి టీడీపీ, జనసేన చేసిన పార్టీలు చేసిన ప్రచారం మరియు పుకార్ల వల్ల కూడా టీడీపీకి చాలా వరకు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది అని వాళ్ళు చెప్పారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీ ఇంటింటా చేసిన అభివృద్ధి, సంక్షేమ అమలు తీరు పరిశీలించి మీకు న్యాయం జరిగితే, మేలు జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి ఆ పాజిటివ్ క్యాంపెయిన్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లను అభ్యర్థించారు. కాబట్టి ఆయన ఈ ఎన్నికల్లో విజయం సాధించబోతున్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్లలో జనసేన 21 ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం వల్ల ఓటు ట్రాన్స్ఫర్ సరిగ్గా జరిగే ప్రసక్తి లేదు. ఇది కూడా మెయిన్ కారణం అవుతుంది. అదేవిధంగా బీసీల్లో యాదవ, శెట్టిబలిజ, గౌడ, ఈడిగ, కురుబా కమ్యూనిటీలలో ఎక్కువ శాతం ఓటర్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలబడ్డారు ఈ ఎన్నికల్లో. బీజేపీతో టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిం ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాల్లో కొన్నింటిని ఈ అలయన్స్ అంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిం ప్రాబల్యం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో టీడీపీకి సపోర్ట్గా అక్కడ కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఈ ముస్లిం ఓటర్స్ అందరూ కూడా వైసీపీ వైపు మొగ్గు చూపే అవకాశం చాలా క్లియర్గా ఉందని కూడా చెప్తున్నారు. కాపు, తెలగ, బలిజ కమ్యూనిటీ ఓటింగ్లో స్ప్లిట్ రావడం వల్ల కూడా టీడీపీ కూటమికి ఇబ్బందిగా ఉండొచ్చని కూడా చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ కూడా దాదాపు 130 స్థానాలతో అధికారంలోకి రాబోతుందని వీళ్ళు చెప్పారు కదా. మిగిలిన స్థానాలు ఎందుకు కోల్పోబోతుంది, వీళ్ళు చేసిన తప్పులేంటో ఒకసారి వీళ్ళు చెప్పారు, చూసే ప్రయత్నం చేద్దాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి టీడీపీ కూటమి చేసిన ప్రచారం వైఎస్ఆర్సీపీ ధీటుగా ఎదుర్కోలేకపోయింది. కొంతవరకు చివరిలో వైఎస్ఆర్సీపీ దీనిపై దృష్టి పెట్టినా అనుకున్న స్థాయిలో జరగలేదు. ఆ ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ వల్ల ప్రజల భూముల్ని ప్రభుత్వం దోచుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళందరూ కూడా దోచుకుంటున్నారని చెప్పి కూటమి సభ్యులు దుష్ప్రచారం చేయడం వల్ల దాన్ని బలంగా ఆ దుష్ప్రచారాన్ని వైసీపీ పార్టీ తరపు నుంచి బలంగా తిప్పి కొట్టకపోవడం వల్ల చాలామంది ప్రజలు దాన్ని నిజమని నమ్మి ఈరోజు టీడీపీ అలయన్స్కి ఓటేశారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా చేసిన అభివృద్ధిని వివిధ కేటగిరీల్లో కల్పించిన ఉద్యోగాలను తగిన రీతిలో ప్రచారం చేసుకోలేదు వైసీపీ. వాళ్ళు చేసిన అభివృద్ధి కానీ వాళ్ళు కల్పించిన ఉద్యోగాలను కానీ తగిన రీతిలో వీళ్ళు అడ్వర్టైజ్ చేసుకోకపోవడం వల్ల చాలామంది ప్రజలకు తెలియకపోవడం వల్ల కూడా వైసీపీ ఈ కొంచెం సీట్లని లాస్ అయ్యిందని కూడా ఈ సర్వే చెప్తున్నారు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా చాలా మెజారిటీతో ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తుందని చెప్పి atmasakshi survey మనకు వెల్లడిస్తుంది. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.